సంబంధిత బీమా అధికారులకు తెలియజేయనిది ఏమనగా, పోయినటువంటి వర్షాకాలంలో బీమా కాలువ తెగిపోతే తెగిపోయిన చోట మన వేసవికాలం మట్టి పోసి రిపేర్ చేయడం జరిగింది. రిపేర్ చేసిన తర్వాత ఈ వర్షాకాలంలో నీళ్ళు వదిలిన తర్వాత సన్నగా నీళ్ళు ఉసులుతుండే. ఈరోజు ఆ ఉసులేటటువంటి స్థలంలో ఎక్కువ రంధ్రం పడి నీళ్ళు ఎక్కువగా వచ్చి మట్టి కా మట్టి కిందికి కుంగడం జరుగుతుంది. అంటే మళ్ళీ కాలువ తెగిపోయే స్థితిలో ఉంది. కాలువ తెగిపోతే పంటలు వేసుకున్నటువంటి రైతులు చాలా తీవ్రంగా నష్టపోతారు. ఆ నష్టం జరగకముందుకే సంబంధిత అధికారులు స్పందించి వెంటనే జేసీబీ సహాయంతో తెగిపోకుండా తగు చర్యలు తీసుకొని రైతులకు నష్టం జరగక జరగకుండా చూ చూడాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. సంబంధిత బీమా అధికారులకు తెలియజేయనిది ఏమనగా, పోయినటువంటి వర్షాకాలంలో బీమా కాలువ తెగిపోతే తెగిపోయిన చోట మన వేసవికాలం మట్టి పోసి రిపేర్ చేయడం జరిగింది. రిపేర్ చేసిన తర్వాత ఈ వర్షాకాలంలో నీళ్ళు వదిలిన తర్వాత సన్నగా నీళ్ళు ఉసులుతుండే. ఈరోజు ఆ ఉసులేటటువంటి స్థలంలో ఎక్కువ రంధ్రం పడి నీళ్ళు ఎక్కువగా వచ్చి మట్టి కా మట్టి కిందికి కుంగడం జరుగుతుంది. అంటే మళ్ళీ కాలువ తెగిపోయే స్థితిలో ఉంది. కాలువ తెగిపోతే పంటలు వేసుకున్నటువంటి రైతులు చాలా తీవ్రంగా నష్టపోతారు. ఆ నష్టం జరగకముందుకే సంబంధిత అధికారులు స్పందించి వెంటనే జేసీబీ సహాయంతో తెగిపోకుండా తగు చర్యలు తీసుకొని రైతులకు నష్టం జరగక జరగకుండా చూ చూడాలని ఈ సందర్భంగా కోరుతున్నాము.